హాయ్ అందరికీ నమస్కారం. ఇక్కడ నేను మేక తలకాయ కూర వండుతున్నా. మీలో ఎంతమందికి తలకాయ కూర అంటే ఇష్టం? నాకైతే దాంట్లో ముక్కల కంటే సూప్ అంటే చాలా ఇష్టం. నేనైతే నా స్టైల్లో చేసేస్తున్నా. మీరు ఎట్లా చేసుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇక్కడ నేను కేజీన్నర కూరకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసిన. తలకాయ కూరకి ఎక్కువ ఆయిల్ పట్టదు. తర్వాత ఇట్లా ఆయిల్లో పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర ఏం మసాలాలు ఉంటాయో అన్నీ వేసేసుకోండి. దీంట్లో మసాలాలు ఉంటేనే టేస్ట్ బాగుంటాయి సూప్కి. నేను లవంగా, చెక్క, మిరియాలు, సాజీరా వేసిన. తర్వాత ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకున్న. ఒక రెండవ పెద్ద సైజు ఆనియన్స్ తీసుకున్న. కొందరు తలకాయ కూరను ఫస్టే ఉడకబెట్టుకొని పక్కన పెట్టేసుకొని తర్వాత పోను పెట్టుకొని సూప్ పెట్టుకుంటారు. కానీ నేను ఇక్కడ డైరెక్ట్ వండుతున్న కర్రీని. తర్వాత పోపులోనే పసుపు, మిరియాల పొడి వేసి కలుపుతున్నా. తలకాయ కూరలో మిరియాల పొడి మంచిగా వేసుకోవాలి. ఆల్రెడీ పోపులో మిరియాలు కూడా వేసిన. వాటితోనే కర్రీ ఘాటుగా ఉంటుంది మంచిగా. తలకాయ కూర స్పైసీ స్పైసీగా ఉంటేనే మస్తు ఉంటుంది. ఇక నేను పుదీనా వేస్తున్నా. పుదీనా వేసి కలిపేసుకోవాలి కాసేపు. ఈ పుదీనా ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం తీసుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకుని దాంట్లో కొన్ని వాటర్ కలుపుకొని ఈ పోపులో పోసేసుకోవాలి. నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫస్టే ప్రిపేర్ చేసి పెట్టుకున్నా. ఆ పేస్ట్లో కొన్ని వాటర్ కలుపుకొని ఇట్లా పోపులో వేసేసుకోవడమే. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ మాడకుండా దాని పచ్చివాసన పోయేలాగా కలుపుకోవాలి. ఈ పోపులోనే పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా పచ్చివాసన పోయేలాగా కలుపుకోవాలి. కొందరు పసుపు తర్వాత వేస్తారు, అట్లా వేసుకోకూడదు, చేదొస్తుంది కర్రీ. తర్వాత ఐదారు టమాటాలు వేసుకున్నా. టమాటా వేసుకున్న తర్వాత ఏ కర్రీలోనైనా కొంచెం సాల్ట్ వేసుకోవాలి, టమాటా తొందరగా మగ్గిపోతాయి. కాసేపు మూత పెట్టేసుకొని టమాటా మగ్గిపోయిన తర్వాత కేజీన్నర కూరకి రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నా. ఇది ఉప్పు కలిపిన కారము. కూడా కొన్ని వాటర్ వేసుకొని దాన్ని పల్చగా చేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల కారంలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకున్నా. ఇదంతా వాటర్ పోసి మంచిగా పల్చగా చేసుకోవాలి. ఇట్లా టమాటా మగ్గిపోయిన తర్వాత ఆ పల్చగా చేసుకున్న కారం వాటర్ని దాంట్లో పోసేసుకోవడమే. కారం అట్లా డైరెక్ట్ వేసేసినాం అనుకో పోపులో మాడిపోతుంది, అందుకే కొన్ని వాటర్ కలిపి పోసుకోవాలి. అలా పోసేసుకున్న తర్వాత దాన్ని ఒక రెండు నిమిషాలు అట్లనే ఉండనివ్వాలి. ఒక రెండు నిమిషాల తర్వాత పోపులో ఉన్న ఆయిల్ అంతా పైనకి వచ్చేస్తుంది. అప్పుడు ఆ పొజిషన్లో ఇంకేమైనా మసాలాలు ఉంటే వేసేసుకుని ఇక్కడ పువ్వు ఉన్న ఆకు వేస్తున్నా. తర్వాత కర్రీని మంచిగా వాటర్లో కడిగేసుకొని వేసేసుకోవాలి. కొందరు తలకాయ కూరను కడగరు వాటర్లో, కానీ నేను మాత్రం కడిగేస్తా. మంచిగా ఒకసారి వాష్ చేసేసుకొని దాంట్లో వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి, కారం అంతా ఉప్పు అంతా పట్టేలాగా.
నేను ఇందాక చెప్పినట్టు కొందరు కర్రీని ముందే ఉడకబెట్టుకుంటారు వాటర్ వేసుకొని, తర్వాత ఇట్లా పోపు పెట్టుకొని దాంట్లో కలిపేసుకుంటారు. కానీ నేను అట్లా చేయకుండా డైరెక్ట్ పోపు పెట్టేసుకొని ఇట్లా మూత పెట్టేసుకుంటా. ఒక పది నుంచి పదిహేను నిమిషాలు ఇట్లా ఆయిల్లో ఉడికించుకోవాలి, విజిల్ పెట్టకుండా. ఒక పదిహేను నిమిషాలు ఉడికిన తర్వాత ఇట్లా ఆయిల్ పైకి వచ్చేస్తుంది. పైకి వచ్చిన పొజిషన్లో కొన్ని వాటర్ వేసుకొని దాన్ని విజిల్ పెట్టుకోవాలి. వాటర్ కూడా ఎక్కువ పోసుకోకూడదు, కర్రీ మునిగే మందమే పోసుకోవాలి. తర్వాత ఇట్లా విజిల్ పెట్టేసుకొని ఒక ఏడు నుంచి ఎనిమిది విజిల్ వచ్చే వరకు విజిల్ పెట్టుకోవాలి. మంచి ఎనిమిది విజిల్లకి కూర ఇట్లా ఉడికిపోయింది. చూడండి, ఇక్కడ ఆయిల్ తక్కువ వేసినా కానీ ఎంత ఆయిల్ పేరుకుందో. ఆగండి, ఇక్కడితో కర్రీ అయిపోలేదు, కర్రీ ఉడికిందంతే. నేను ఇక్కడ దీన్ని వేరే గిన్నెలోకి తీసుకొని కాసేపు మళ్ళీ పొయ్యి మీద పెడతా, ఎందుకంటే సూప్ పెట్టుకోవడానికి. కొందరు గ్రేవీ లాగా అంటే ఇట్లనే ఉంచేసుకొని తినేస్తారు, కానీ సూప్ ఉంటేనే బాగుంటుంది తలకాయ కూరలో. ఇక్కడ కర్రీలో ఇంకా కొన్ని వాటర్ వేసుకుంటున్నా. ఇట్లా వాటర్ వేసుకున్నాక ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్ మరగబెట్టుకోవాలి. ఇక్కడ వైట్ రైస్ చేసిన నేను, తలకాయ కూరలోకి వైట్ రైసే బాగుంటుంది. ఇక్కడ చూడండి కర్రీ చూడడానికి ఎంత బాగుందో. ముక్కలు అనేటివి నైంటీ పర్సెంట్ ఉడికిపోయినాయి. ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్కి హండ్రెడ్ పర్సెంట్ ఉడికిపోతాయి. ఇందాక కర్రీకి సరిపడే సాల్ట్ వేసుకున్నా, ఇప్పుడు సూప్కి సరిపడే సాల్ట్ ఇది. ఇట్లా వేసేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టేసుకోవాలి. ఈ తలకాయ సూప్ పోసుకొని తింటే ఆహా సూపర్ ఉంటుంది. వట్టి సూపే తినేస్తాం మేము. మీరు కూడా చేసుకొని తినండి, ఇట్లా సూపర్ ఉంటుంది. మీరు కూడా వట్టి సూపే నాకేస్తా అంటారు. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని ఇంకో ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాలి. ఆ కొత్తిమీర ఫ్లేవర్ కూడా సూప్లో దిగితే సూపర్ ఉంటుంది. కర్రీ మాత్రం మస్తు వచ్చింది. చూస్తుంటే మీకు కూడా చేసుకోవాలనిపిస్తుంది కదా. ఇదే ప్రాసెస్లో చేసుకోండి, సూపర్ వస్తుంది. మసాలాలు మాత్రం మంచిగా వేసుకోండి, టేస్ట్ సూపర్ ఉంటుంది. తెలంగాణ జరిగే దావతులల్లో బోటి తలకాయ కూర లేకపోతే అసలు జరిగే దావతులు. కర్రీ నచ్చితే చేసుకొని తినండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.